శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవతమునకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా నాభి మేరుదేవి ఇద్దరూ కూడా పరమేశ్వరుని ఉద్దేశించి పూజలు చేశారండి, తపస్సు చేశారు. స్వామి ప్రత్యక్షమయ్యారు, వాసుదేవుడు. ఆయన ప్రత్యక్షమైన తర్వాత అచ్చటి వాళ్ళందరూ కూడా శిరస్సులు వంచి నమస్కరించి ఇట్లు స్తుతించిరి అంటున్నారు. చక్కగా భగవంతుడిని స్తుతిస్తూ ఉన్నారండి. నీవు పరిపూర్ణ స్వరూపుడవై ఉండియు మా పూజలను నిరాదరింపక మన్నించితివి. పెద్దలు నియమము చేసిన విధమున మేము నిరంతరము నీ చరణారవింద సేవ చేసుకొందుము. మేమిప్పుడు నిన్ను స్తుతించుచున్నాము అన్నచో నీ మహిమ తెలిసి కాదు, పెద్దలు మాకు ఉపదేశించిన దానిలో మేము గ్రహింపగలిగిన దానిని అనుసరించి నీ తత్వముగా స్తుతించుచున్నాము. అంటే ఇక్కడ మాస్టర్ చెప్తూ ఉన్నారండి, భాగవత మార్గమును ఉపదేశించిన పెద్దలు ఈ భూమిపై జీవరాశుల రూపములన్నీ విష్ణుని క్రీడారూపములే అని చెప్పుదురు. జీవరాశుల రూపాలన్నీ కూడా శ్రీ మహావిష్ణువుని క్రీడారూపాలటండి. అందు నరదేహ రూపము భగవంతుని పరిపూర్ణ స్వరూపమునకు సజీవ విగ్రహ రూపము అని ఉపదేశింతురు. అట్టి దేహధారులను పరమేశ్వరుని విగ్రహములుగా సేవించుకొనుచు జీవించుటయే వారి పరమావధి. కనుక కనిపించేటువంటి సాటి జీవులందరూ కూడా పరమేశ్వరుని విగ్రహములు అని సేవించుకొనిచు జీవించుటయే వారి పరమావధి అంటున్నారు. అనగా మానవ సేవయే మాధవ సేవ అను వాక్యము వారికి ఉపాసనా మంత్రమే కాక కేవలం ఉపచార వాక్యము కాదు. స్వామి, ఇంకా వాళ్ళు స్తుతిస్తున్నారండి. స్వామి, నీవు సంసారమునందు ఆసక్తి చెందిన మనస్సులు కలవారికి వసుడవు కావని అందురు. సంసారంలో మునిగి తేలేవాడికి నువ్వు వసుడవు కావయ్యా. హృదయములో ఈశ్వరుడవై వసించుచు ప్రకృతి పురుషుల కన్నా భిన్నముగా పురుషోత్తముడవై ఉన్నావు. ఈ లోకమందలి నామములను రూపములను నీవియే. అంటే ఈ లోకములని నామరూపాలన్నీ కూడా నీవే, నామములును రూపములును నీవియే. అయినను నీకు సంబంధించక ప్రపంచమునకు సంబంధించినట్లు నామరూపములను మా ఇష్టాయిష్టముల ప్రకారము వాడుకొను మూర్ఖులమైన మాకు నీ తత్వము నిరూపించుట సాధ్యమా?
ఈ సమస్త జీవులకును కలిగిన పాపములను తొలగింపగల సామర్థ్యము నీ గుణగణములకు ఉన్నది. అందు మాకందిన గుణములను ధ్యానించి అభ్యాసము చేసుకొనుటకు యత్నింపగలము కానీ నీ గుణములను చర్చించి నిరూపించగలమా? నీ భక్తులు నీ ఎందలి భక్త్యావేశములతో పెద్దగా స్తోత్రములు చేయుచుండగా వారి గద్గద కంఠముల నుండి వినిపించిన కొన్ని అక్షరములను మేము కూడా బలుకుకొని మిమ్ము స్తుతింపగలుగుచున్నాము. మేమెంతటి వాళ్ళమయ్యా? నీకు మేము ఏమి సమర్పణ చేసి పూజింపగలము? జలములు అంజలి పట్టగలము. కొన్ని లేత చిగురుటాకులను, తులసీ దళములను, నవనవలాడు పచ్చికను దోసిలి పట్టి నీకు అర్పింపగలము. నీవు దానితోనే సంతుష్టి చెందుతున్నావు. అంటే అర్థం ఏంటంటే మాస్టర్ చెప్తున్నారండి ఇక్కడ, దేహమందున్న నారాయణునకు అతిథి రూపమున పూజ్యభావము వహించి మంచినీరు కానీ కాయగూరలు కానీ భోజన పదార్థములను కానీ పెట్టగలము. పాలిచ్చు పశువుల రూపమున ఉన్న నారాయణుని చూచి ప్రేమతో గుప్పెళ్లతో పచ్చగడ్డి పెట్టగలము. అంటే సాటి జీవులకండి ఇది మనం చేస్తోంది. వాళ్ళ రూపంలో ఎవరున్నారు? సాటి జీవుల రూపంలో నారాయణుడే. అందువల్ల నీకు అవి ఇవ్వగలం మాత్రమేనయ్యా మేము అంటే అర్థం ఏంటంటే, అదిగో పాలిచ్చు పశువుల రూపంలో ఉన్నావు నువ్వు, అలాంటి నిన్ను చూచి ప్రేమతో గుప్పెళ్లతో పచ్చగడ్డి పెట్టగలము. దానికే ఆ జీవుల రూపమున అతడు సంతోషించుచున్నాడు. ఇట్టి భావనయే భాగవత సంప్రదాయమైన పూజా విధానము. ఇది లేనప్పుడు రాతి విగ్రహములు కర్ర విగ్రహములను పూజించినను దంభమే అగునని తృతీయ స్కందమున వివరింపబడినది. ఇంకా అంటున్నారండి, నీ యందు భక్తి లేని వారు విలువగల ద్రవ్యములను, వైభవోపేతములైన భోజన భాజనాధికములను, సుగంధ ద్రవ్యములను, ఆభరణములను పెట్టి పూజించినను, అశ్వమేధాది యజ్ఞములు చేసినను నీవు సంతోషింపవు. నీవు స్వాభావికముగానే సర్వకాలముల యందును సర్వరూపములతో ప్రత్యక్షమగుచున్నావు. ఇంతకన్నా వేరుగా ప్రత్యక్షమగుట ఎట్లుండును? మా పురుషార్థముల స్వరూపమున మా యందు ప్రసన్నుడవు అగుచున్నావు. మా హృదయముల ఆనందము రూపమున మాయందు ఉన్నావు. యజ్ఞయాగాదుల యందు నీకు తృప్తి లేదని మేమెరుగుదుము. అయినను ఈ పూజలు ఉత్సవములు మేము చేయుచుండుట, యజ్ఞములను ఆచరించుట మా కోరికలు తీర్చుకొనుటకే నీవేర్పాటు చేసినవి. అయ్యా, ఇవి మా కోరికలు తీర్చుకోవటానికి.
మా మేలు మేమెరుగని మూర్ఖులము. మాకేది కావాలో మాకు తెలియదయ్యా. నిజమేనండి, ఇది మనకేం కావాలో మనకి తెలియదు. నీవే దయతో పరిపాలించుచు అంటే మేము కోరినవి కాక కోరినవి ఇస్తే ఇక పిల్లవాడు చలికాలము జలుబు అతనికి ఆ పిల్లవాడికి ఆల్రెడీ అయినా తండ్రిని గొడవ చేస్తాడు ఐస్ క్రీమ్ కొనిపెట్టమని. తండ్రి కొనిపెడతాడండి? అట్లా ఇక్కడ ఏమంటున్నారు, నీవే దయతో పరిపాలించుచు మాకు కావలసినవి ఇచ్చుచున్నావు. ఇహము పరమునకు సంబంధించిన సకల సుఖముల విషయమునను నీవిట్లే అనుగ్రహించుచున్నావు. ఇప్పుడు మేము నిన్ను పూజించితిమి కనుక నీవు అనుగ్రహము చూపితివనుట మూర్ఖత. అయ్యా, మేము పూజించావు కాబట్టి నువ్వు అనుగ్రహం చూపించావు అని అనుకుంటే మా మూర్ఖత అది. మేము పూజింపకున్నను అధికమైన కృపా కటాక్ష వీక్షణములతో మమ్ము చూచి ప్రసన్నుడవై కరుణించితివి. నిన్ను కనుగొనునట్టి స్తోత్రము చేయగలుగుట మా తరమా? అయ్యా, స్తోత్రం చేయటం మటుకు మా తరమా అంటున్నారండి. అంటే ఇక్కడ అర్థం ఏంటంటే మాస్టర్ చెప్తున్నారు, పరోపకార రూపమైన దైవ పూజ భాగవతుల మార్గము. సాటి జీవులకి ఏదైనా మనం సహాయం చేస్తే అది దైవ పూజటండి. ఇది ఎవరి మార్గము? భాగవతుల మార్గము అంటున్నారు. భాగవతుల మార్గం అంటే భగవంతుడి భక్తుల మార్గం అండి. పరోపకార బుద్ధి లేని వారికి కూడా భగవంతుడే జీవుల రూపమున ప్రత్యక్షమగుచున్నాడు. వారికి తగిన విధమున వారి ఎడల ప్రవర్తించి కర్మఫలముల రూపమున సన్మార్గమును ఉపదేశించుచున్నాడు. కనుక మనము దైవమును పూజించితిమా లేదా, లెక్క చేసితిమా లేదా అను విషయములతో సంబంధము లేని అనుగ్రహమే అతని అంతర్యామిత్వము. మనం పూజ చేశామా లేదా, పూజ చేశాడు కాబట్టి వీడికి వరాలు ఇద్దాం, పూజ చేయలేదు కాబట్టి వీడికి ఇవ్వద్దు, ఆ సంబంధం లేదండి భగవంతుడికి. అను విషయములతో సంబంధము లేని అనుగ్రహము అదిగో అతని అంతర్యామిత్వము అంటున్నారు మాస్టరు. సంగము లేనివారు, సునిశ్చితమైన జ్ఞానము కలవారు, అట్టి జ్ఞానమును సద్వినియోగము చేసి దోషములు లేకుండా జీవించువారును ఆత్మానందమును అనుభవించుచున్న భగవత్ స్వరూపులు. వారే నిజమైన మునులు. వారి చేత స్తుతింపదగిన గుణములు కలవాడవు నీవు. అయినను అపరాధులమైన మా ఎడల కూడా ప్రసన్నత చూపితివి. నాభి మేరుదేవి ఇద్దరు అంటున్నారండి. వాళ్లే వాళ్లే కాకుండా వాళ్ళ పరివారం అందరూ కూడా అంటున్నారు, అయ్యా మా ఎడల ప్రసన్నత చూపించావు, అపరాధులమైన మా ఎడల ప్రసన్నత చూపించావు. ఇది మనందరం కూడా చేయవలసిన ప్రార్థన అండి. ఎన్నో తప్పులు చేస్తుంటాం, తప్పులు చేసినా కూడా భగవంతుడు ప్రసన్నత చూపిస్తుంటాడు.
అంటే ఇక్కడ అర్థం మాస్టర్ చెప్తున్నారు, మునులనగా భగవత్ సేవ తప్ప మిగిలిన విషయములందు మౌనము వహించిన వారు. ఈ మౌనము వాక్కునకు మాత్రమే సంబంధించినది కాక మనస్సునకు కర్మాచరణమునకు సంబంధించినది. అక్కరలేని విషయముల యందు కుతూహలము మానుట, ఇతరుల దోషముల తారతమ్యములు నిర్ణయించుటయందు కల్పించుకొనకుండుట నిజమైన మౌనము. ఏమండి, నిజమైన మౌనం అంటే ఏంటి? నోరు కట్టేసుకోవటమా? ఆ నోరు కట్టేసుకోవటాన్ని నిశ్శబ్దం అంటారు. కానీ నిజమైన మౌనం ఏంటో మాస్టర్ ఇక్కడ ఇచ్చారండి. అక్కర్లేని విషయాల యందు కుతూహలం మానాలి, ఇతరుల దోషములు తారతమ్యాలు నిర్ణయించుటయందు కల్పించుకొనకుండా ఉండాలి. అదండి నిజమైన మౌనం అంటే. అంతేకాక ఈ మా మౌనం అనేటువంటిది వాక్కునకు మాత్రమే కాక మనస్సునకు కర్మాచరణమునకు సంబంధించింది అంటున్నారు. సరే, ఇంకా అంటున్నారండి, వాళ్ళు స్తుతి చేస్తూ ఉన్నారు. ఇంకా మేము మా వశమున ఉన్నవారము కాము, కాలు జారినను మా ఇష్టము కాదు, పడిపోయినను ఆపుకొనలేము. తుమ్ము ఆవలింత కూడా మా వశమున ఉండవు కదా. తుమ్ము మన వశంలో ఉందండి, టప్మని వస్తుంది, మనం ఆపగలమా? తుమ్ము ఆవలింత కూడా మా వశమున ఉండవు కదా. జ్వరము వచ్చినను మరణము వచ్చినను మా దేహముపై మాకేమి అధికారమున్నది? ఇట్లు వశము తప్పిన జీవితములు కల మాకు కల్మషములను నశింపచేయగలిగిన నీ దివ్యనామములు మనస్సున నిలబడుగాక. ఈ రాజర్షి అయిన నాభి సంతతిని కోరి నీతో సమానుడైన కుమారుని కాంక్షించి తపస్సు చేసినవాడు. నీవు కోరికలు గలవారికి స్వర్గసుఖములను, వైరాగ్య సంపన్నులకు మోక్షమును ప్రసాదింపగలవాడవు. ధనమునకు ఆశపడినవాడు ధనవంతుని చేరి ఊకను దానమిమ్మని కోరుకొన్నట్లు మోక్షనాథుడవైన నిన్నితడు సంతతిగా కోరుచున్నాడు. చూడండి, రత్నాలు ఇవ్వగలిగిన వాడు ఎదురైనప్పుడు రాళ్ళు అడగటం ఎలా ఉంటుంది? అలా ఉన్నదయ్యా నేను కోరుకోవటం అంటున్నాడండి ఈ నాభి. ఏమంటున్నాడు? మోక్షాన్నే ఇవ్వగలిగినటువంటి వాడివి నువ్వు, మోక్షనాథుడవైనటువంటి వాడివి. అలాంటి నిన్ను ఊకపొట్టు ఊకను దానమిమ్మని కోరుకున్నట్లుగా ఉన్నదయ్యా. మోక్షాన్ని ఇవ్వగలిగిన వాడిని సంతానం ఇవ్వమని కోరుతున్నాను అంటే మాస్టర్ చెప్తున్నారు ఇక్కడ, జీవులకు కావలసిన వానిని సృష్టి రూపమున Bhagavanthudu ఎప్పటికప్పుడు సమకూర్చుతూనే ఉన్నాడు. అయినను నరుడు కోరికలు కోరుతూనే ఉన్నాడు, Bhagavanthudu ఇస్తూనే ఉన్నాడు. అయినా నరుడేం చేస్తున్నాడు? కోరుతూనే ఉన్నాడు. అప్రయత్నముగా వసకబడుతున్న వానిని నోరు తెరచి కోరుకొనుట వెలతి పడుటయే కదా. వాటంతటవి Bhagavanthudu కావాల్సినవి ఇస్తాడు. అయినా నోరు తెరిచి అడగటం అంటే ఏంటి? వెలితి పట్టమేగా.
ఆహారము భక్షించునట్టి శక్తిని భగవంతుడిచ్చెనని మరచి ఆహారమునకై యాచన వృత్తి చేయు మూర్ఖుడు నరుడు. అట్లే సంతానాదులు కోరి దైవ పూజలు చేయుటయును మానకున్నాడు. ఇంకా అంటున్నారండి, ఇంకా స్తుతి చేస్తున్నారు. జయింపరాని నీ మాయచేత మోహము పొంది ఇంద్రియార్థముల యందు ఆసక్తి పొందనివాడు కలడా? ప్రయోజనములను కోరి మదముచే కన్నుగానని మేము నిన్నాహ్వానము చేయుటయే అపరాధము. నీవు సర్వాత్మకుడవు అగుట వలన సమదృష్టితో మమ్ము క్షమింపుము, దయచూడుము అని పలుకుచు వారెల్లరూ నమస్కరింపగా సర్వేశ్వరుడు వారితో ఇట్లనెను. Bhagavanthudu వారితో ఇట్లా అంటూ ఉన్నాడండి. మునులారా, మీరు స్తుతించిన పలుకులు వేదవాక్యములు. ఇట్టి స్తోత్రములతో నన్ను సంతుష్టుని చేసి నాకు సాటి అయిన పుత్రునిమ్మని మీరందరూ కోరితిరి. ఇది నాకు వేడుకయే గాని మరి ఒక భావము కాదు. ఇది నాకు వేడుకేనయ్యా, మీరందరూ చక్కగా పూజ చేశారు, నన్ను స్తోత్రం చేశారు, బాగుంది, ఏం పర్వాలేదు అంటున్నాడండి Bhagavanthudu. సర్వేశ్వరుడు అట్లా అంటూ ఉన్నాడు. ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం. రేపటి రోజున ఇంకా స్వామి వాళ్ళకి చెప్తాడండి ఏం చెప్పాడు అనేటువంటిది రేపటి రోజున మనం చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.